శిరిడిలో బాబా మహాసమాధి ముంబైలో నిదర్శనం. బాబా ఊది ఔషధంలా పనిచేసి మోరేశ్వర్ ప్రధాన్ గారికి తిరగబెట్టిన ఆస్తమా ఎలా తగ్గిందో ఇంతకు ముందు మీకు వివరించాను. ఆ సమయంలో ప్రధాన్ గారికి బాబా స్వయంగా ప్రసాదించిన పవిత్రమైన ఊదీని నీళ్లల్లో వేసి మా తాతగారు త్రాగించగానే ఆయన ఆస్తమా నయమవడంతో మా నాన్నగారు, తాతగారు చాలా సంతోషించారు. గొప్ప అభయంతో బాబా తమకు ప్రసాదించిన ఊదీని ఇంత త్వరగా ఉపయోగించవలసి వస్తుందని వారు అసలు ఊహించలేదు. అదే సమయంలో ఇంకొక ఆసక్తికరమైన సంఘటన జరిగింది. మోరేశ్వర్ ప్రధాన్ గారి ఇంటి నుంచి మా నాన్నగారు, తాతగారు బాంద్రాలోని తమ ఇంటికి తిరిగి వచ్చి తమ ఇంట్లోని చందనపు మందిరంలోని బాబా ముందు కృతజ్ఞతలు తెలుపుకోవడానికి నిలబడినప్పుడు బాబా చిత్రపటం పట్టుతప్పి ప్రక్కకు వ్రేలాడుతూ కనబడింది. వారు మా నానమ్మగారిని, మేము ఇంట్లో లేనప్పుడు పనిపిల్లవాడు పూజా గదిని ఏమైనా శుభ్రం చేశాడా అని అడిగారు. ఆ రోజు విజయదశమి పర్వదినం కావడం వల్ల పూజా గదిని ప్రొద్దున్నే శుభ్రం చేసి పూజ పూర్తి చేయడం జరిగిందని, కనుక అలాంటిదేమీ జరగలేదని ఆమె చెప్పింది. అప్పుడు వారు ఆ రెండు సంఘటనలు కాకతాళీయంగా జరిగాయా లేక వేరే ఏమైనా కారణమున్నదా అని ఆలోచించసాగారు. వారు బాంద్రాలోనే తమ ఇంటికి దగ్గరలో ఉన్న టెండూల్కర్ ఇంటికి గాని, దాభోల్కర్ ఇంటికి గాని వెళ్దామనుకున్నారు. కానీ ఆ అవసరం లేకపోయింది. ఎందుకంటే ఆ సాయంత్రం విలేపార్లే నుంచి కాకాసాహెబ్ దీక్షిత్ సేవకుడు వీరి ఇంటికి వచ్చి ఆ రోజు మధ్యాహ్నమే షిరిడీలో శ్రీ సాయిబాబా మహాసమాధి చెందారని, దీక్షిత్ కుటుంబం షిరిడీకి బయలుదేరి వెళ్తున్నారని, మా తాతగారిని కూడా తమతో రమ్మన్నారని చెప్పాడు. ఆ విషయం విన్నాక ఈ రెండు సంఘటనల ద్వారా బాబా మహాసమాధి చెందబోతున్నట్లు తమకు ముందుగా వైర్లెస్ సందేశం పంపారని వారికి అర్థమయ్యింది. అందుచేతనే మోరేశ్వర్ గారికి తాత్కాలికంగా ఆస్తమా తిరగబెట్టింది. వారింట్లోని చందనపు మందిరంలో ఉన్న బాబా చిత్రపటం ఒక ప్రక్కకు ఒరిగిపోయింది. షిరిడీకి ముంబైకి మధ్య ఎంతో దూరమున్నా బాబా తాము మహాసమాధి చెందబోతున్నామని తమ ప్రియ భక్తులకు తమదైన విలక్షణ రీతిలో తెలియచేశారు.
అందుచేతనే శ్రీ సాయిబాబా అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్గా పిలువబడుతున్నారు. ఆయన తెలియచేసే ఇటువంటి విలక్షణమైన సందేశాలు ఆయన ప్రియ భక్తులలో ఎటువంటి గగురుపాటును కలిగిస్తాయో వారి భక్తులకు మాత్రమే అనుభవం. సాయిబాబా మహాసమాధి చెందినప్పటికీ అది భౌతికంగా మాత్రమే. ఎందుకంటే ఆయన తమ అవతార కార్యంలో పిలిచిన వెంటనే తాను తన భక్తుల చెంత ఎల్లప్పుడూ ఉంటానని నిరూపించి తమ భక్తుల మనసులను ప్రభావితం చేశారు. నా సమాధి నుండి నా ఎముకలు మాట్లాడుతాయి. నా యందు నమ్మకముంచండి. నిత్య సత్యమేమిటంటే నేను ఎల్లప్పుడూ సజీవంగానే ఉంటాను. మీ అందరికీ ఇది నా హామీ. దీనిని మీరు మరువవద్దు అని బాబా ముందే ప్రకటించే ఉన్నారు. ఈనాటికి మనం రామనవమి, గురుపూర్ణిమ ఉత్సవాలలో ఆనాటి బాబా భక్తులను చూడవచ్చు. ప్రియ పాఠకులారా, శ్రీ సాయితో అంతటి ఆధ్యాత్మిక అనుబంధం కలిగిన తర్వాత కూడా మా నాన్నగారు సామాన్య మానవుని వలె తన మిగిలిన జీవితాన్ని ఎలా గడపగలిగారా అని ఆశ్చర్యపోతూ ఉంటాను. సామాన్యంగా ఎవరైనా ప్రాపంచిక విషయాలను వదిలించుకోవడం కోసం, పరమార్థం కోసం భక్తి మార్గాన్ని అనుసరిస్తారు. కానీ ప్రత్యేకంగా మా నాన్నగారి జీవితం ఈ సూత్రానికి మినహాయింపేనని ఎవరైనా ఒప్పుకోవలసిందే. ఇప్పుడు మా నాన్నగారి ఆఖరి దశ గురించి నేను వివరిస్తాను. నా అభిప్రాయం ప్రకారం అది కూడా ప్రత్యేకమైనదే.